గిన్నె కాగింది.
Hello guys, welcome back to
Hello guys, welcome to back channel. మంచి టైం పడుతుంది. అట్లా చేస్తాను, మంచి టైం పడుతుంది. వెల్లుల్లి, అల్లం ముక్కలు, కరివేపాకు, ఉల్లి పొరక, తర్వాత తమలపాకులు, మనం కట్ చేసుకున్న 10 తమలపాకులు, తమలపాకులు 10 కట్ చేసుకున్న ఉల్లి పొరక, తమలపాకులు, వెల్లుల్లి.
సో మనమైతే దీన్ని అయితే ఇలా అయితే ఉడకనిద్దాం గైస్.
ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం నూరు పెట్టుకున్న పేస్ట్ ఇది మిక్సీ పట్టుకున్నాం మనం. పచ్చిమిర్చి తెలుసు కదా, పచ్చిమిర్చి పేస్ట్ ఎట్లా పట్టుకోండి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర ఈ నాలుగు కలిపి వేగిన తర్వాత ఇది ఒక 2 నిమిషాలు వేగనిద్దాం. తర్వాత మనం జాజికాయ పౌడర్ వేసుకుందాం. అయితే వేగిపోయింది. ఇప్పుడు కొంచెం జాజికాయ పౌడర్ వేద్దాం. జాజి పౌడర్, జాజి ఒక జాజికాయ దాన్ని పలగొట్టి పౌడర్ వేసేసుకో. ఇప్పుడు కొంచెం పసుపు, ఇది కొంచెం వేగనిద్దామా. జాజికాయ వేసి తమలపాకులు, జాజికాయ, ఉల్లి పొరక వేగిపోయింది. కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకొంచెం గంట నానబెట్టిన మ్యాగ్నేట్ చేసి పెట్టిన మటన్ గంట సేపు. అటు చూపించు, అటు చూపించు.
ఉంటా.
ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చిలో కొంచెం ఉప్పు వేసిన ఆల్రెడీ, మటన్లో కూడా వేసినప్పుడు అందుకే కొంచెం వేసుకుంటాం. ఇది మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు తమలపాకు వాసన వస్తుంది కదా, మంచిగా వేగినట్టు. ఎవరు తల్లి? ఏంటిది అది? కొంచెం మటన్ వేసి చెప్తాను. గంట సేపు మ్యాగ్నేట్ చేసి పెట్టిన మటన్.
అటు ఇటు అనమా.
ఎప్పుడో వాళ్ళు
కొత్త మళ్ళీ రెండు సార్లు.
నా చేతినే వలిగింది, వాళ్ళు ఏం ముట్టుకోలేదు.
అత్తది ఆగు చూడు, ఇక అటు ఇటు ఉడిపోయి ఉడకని ఒక 10 నిమిషాలు.
సో ఇదైతే ఉడకనిద్దాం.
ఎట్లుంది? మంచిగా ఉందా?
సో సైజ్ ఇప్పుడైతే మనమైతే మంచిగా అయితే కలుపుకుందాం.
ఎసరు వేసుకున్నాను. ఎసరు వేసుకొని కొంచెం కారపొడి వేసుకొని, కాదు కాదు, ఫస్ట్ మసాలా మనం గ్రేవీ కోసం జీడిపప్పు, బాదము, గుమ్మడి గింజలు ఏంటిదిరా?
ఏంటి మా తెల్ల తెల్ల ఉంది?
ఏడరా? ఇదే బోన్. దీంతోనే రెండు ఇందులో కొంచెం వాటర్ పోషన్లో వేసేద్దాం.
వేడి
ఏం నీళ్ళు కాదు, చల్లటి. అట్లే కొంచెం కారపొడి వేసేద్దాం. వేస్తుంది. ఇంత కారం వేసినాం, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసినాం. ఇంకొక 2 స్పూన్లు అంతే. ఇంకొంచెం వాటర్ వేసుకున్నాం. వేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి ఎండకు కష్టం అవుతుంది. విజిల్ తెచ్చి పెడతా, కుక్కర్ మూత తెచ్చి పెడతా. తిన్నావా?
ఎన్ని విజిల్లు?
3 విజిల్.
సో 3 విజిల్ల వరకు అయితే ఉడికించుకున్నాం.
ఇది లోపల పెట్టిన మూత. సూపరా?
సో ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం.